రవి గారిని ఫస్ట్ డిఓపిని మీట్ చేయించి మాట్లాడుకుని బయటకు వెళ్ళేటప్పుడు సత్యన్ సూర్యన్ డిఓపి, ఖైదీ మాస్టర్ అని చేశాడు, చాలా పెద్ద డిఓపి.
సత్యని
అతన్ని చూయించి ఇది డిజైను, అది సారు చూపించిన డిజైన్ మళ్ళీ చూపించాడు. చూసి నీకు రెండు టైటిల్స్ ఉన్నాయి బ్రదర్, ఒకటేమో గవర్నమెంట్ ఆన్ డ్యూటీ, రెండోది రామారావు ఆన్ డ్యూటీ అన్నాడు. నాకు ఇదేంటి బాగుంది అని ఇంటికి వెళ్ళి ఆయనకు ఫోన్ చేశాను. చేస్తే రామారావు ఆన్ డ్యూటీ ఫిక్స్ అయిపో, అసలు ఇంక డిస్కషన్ వద్దన్నాడు.
నిజంగా వినంగా చాలా బాగుంది అనిపించింది.
ఆయన వినగానే
అంటే రవి దగ్గర ఒక అలవాటు ఉంది, ఏది నాన్చడు, ఇది బాగుందంటే ఫిక్స్ అంతే, ఇంకా వేరే మాట ఉండదు. ఓకే బాయ్ బాగుంది పెట్టి అంతే అయిపోయింది.
అంతే.
అసలు
అంటే ఆయన ఎయిర్ టైం బాగా సేవ్ చేస్తాడు ఫోన్ని,
ఓకే. సో అంటే నిజంగానే చాలా నాకు బాగా నచ్చిన టైటిల్ అండి ఇది, రామారావు ఆన్ డ్యూటీ అనేది.
ఎక్కువసేపు మాట్లాడుకోండి.
ఎందుకంటే అవును, ఎందుకంటే నేను ఇండస్ట్రీకి వెళ్ళిందే తెలుగులో ఎన్టీ రామారావు, హిందీలో అమితాబ్ బచ్చన్.
వెంటనే మా వాళ్ళు రిజిస్టర్ చేసేసారు.
సో మా ఇద్దరికి బాగా సింక్ అవుతుంది.
అవును,
అమితాబ్ బచ్చన్ ఆయనకు బాగా ఇష్టం.
అమితాబ్ బచ్చన్ అంటే మేము ఇద్దరం కూర్చున్నామంటే దాదాపు అమితాబ్ బచ్చన్ యాక్ట్ చేసిన సినిమాలు ఒక 100 నుంచి 150 సినిమాలు నేను చాలా ఈజీగా చెప్పగలను. డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు, హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, మ్యూజిక్ ఎవరు అనేది.
రైట్,
అక్కడైతే నాకు తెలిసి ఒక 600 నుంచి 700 మూవీ అంటే అమితాబ్ బచ్చన్ కూడా తెలియదు. అచ్చా my A film com Kia, oh thank you thank you Ravi అని సెకండ్ ఇస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన గుర్తుండదు, ఆయన కూడా అంతే.
చూశాను నేను ఇంట్లో పెద్ద పెద్ద ఫోటోలు ఉన్నాయి.
సో నేను రవిని ముద్దుగా ఏం పిలుస్తాను మీకు తెలుసా? అమితాబ్ బచ్చన్.
ఆంధ్ర బచ్చప.
అంటే అమితాబ్ బచ్చన్ పుడితే ఈ సైజులో ఉంటాడు.
ఇప్పటి నుంచో ఇది నాకు పెట్టింది ఈ నామకరణం నాకు ఇది చేసింది నాకు చేసి 15-20 ఏళ్ళ క్రితం చేసాడు.
అవును, అయ్యా ఇంత ముందే అసలు చెన్నై నుంచి మేము ఆ ట్రావెలింగ్, ఆ సినిమాలు, ఆ సాంగు.
ఇంత ముందే, అంత ముందే ఎప్పుడో అసలు
రైట్.
ఈ आपके जैसे जो हीरोइंस मुंबई से आते हैं ना, तो इसकी भाषा देख के हिंदी ये भी नॉर्थ इंडियन समझते हैं, ये पक्का आंध्रा लोकल विजयवाड़ा.
So मैं फर्स्ट डे सेट पे आई, I was scared to meet him. I said, "Sir, hello, nice to meet you." And sir कहते, "ए बैठ, कहाँ से है तू? दिल्ली से है, बॉम्बे से है?" <laughs> And I'm like, "Okay, so this is nice. I can actually talk to him in Hindi." But sir का हिंदी accent बहुत बहुत मतलब नॉर्थ दिल्ली है. It's not, I mean south में मतलब मैंने ऐसे नहीं सुना accent बिल्कुल भी हिंदी में.
Okay ఓకే. ఎంత చేచి సుగంధనే
ఎవరు మొదలెట్టాడు వేసుకో రాజా.
സുഖമായിരിക്കുന്നു.
नहीं.
ఎవడే నాడు ఎవడే?
നാട് ശരിക്കും കൊച്ചിൻ കേരളത്തിലാണ്.
ఓ
പക്ഷെ ഞാൻ കൊച്ചിയും ചെന്നൈയും ഹൈദരാബാദും ഡൽഹിയായിട്ട് ഇങ്ങനെ ഷിഫ്റ്റ് ചെയ്ത് കളിക്കുന്നു.
ఓ అచ్చనందే
അച്ഛൻ ആർമിയിലായിരുന്നു. അത് കഴിഞ്ഞിട്ട് CBIയിലായിട്ട് കഴിഞ്ഞ വർഷം റിട്ടയർ.
అది మేము మాట్లాడుకుంది మీకైనా అర్థమైందా?
అంతే అర్థమైంది, అంతే నాకు అర్థం.
నీకు అర్థమైందా? మీకైనా అర్థమైందా?
నాలుగు పేర్లు అర్థమైనాయి, ఊరు పేర్లు.
ఏంటి చెప్పండి, ఏంటి చెప్పండి.
నేను ఒక చోట్ల ఉండేది, చాలా ఊళ్ళు తిరిగానని చెప్పింది.
చాలా ఊళ్ళు ఆ అమ్మాయి తిరగల, నాన్న తిరిగాడు.
ఓ
What?
same thing, whatever you said is same translation,
ఆయన ఆర్మీలో పడి
Okay.
ఆయన
no need to translate again.
actually translate చేయక్కలా, clear అర్థమైపోద్ది అబ్బాయి.
అదే
అచ్చానంటే ఫాదరు,
అచ్చన్
అదే నాడెవడే అన్నా అంటే ఊరెక్కడా అని ఆ ముక్కలు చెప్పింది.
അച്ഛൻ ഫാദർ,
నాకు తెలిసింది నాడు నాడే
నాయుడు ఎవడా, ఎవడు అన్నట్టుంది నాకు.
నాడు నాడు
നാട്.
నాడెవడే కాదు.
నాయుడు ఎవడు అన్నట్టుంది అది.
అది
ఎవడ్రా స్వామి మీ డైలాగ్ అది. ఓకే.
ఆ సినిమాలో అవును.